హాయ్ అండి, welcome back to Colours of Life. Hi Priyanka.
Hi madam.
రీసెంట్గా ఒక వావ్ సేల్ అనేసి వీడియో రిలీజ్ చేశాం కదా.
అవును.
కామెంట్స్లలో అంటే అంతకుముందు కూడా వేరే వాళ్ళ వీడియోల కామెంట్స్లలో కూడా ఏం చేశారంటే చాలా మిస్ అయ్యాము vastravedhika నుంచి, కానీ రీసెంట్గా వీడియో వచ్చినా కూడా పైతానీ చూపించలేదు, పైతానీస్ అన్నీ కలిపి మాకు మంచి ఆఫర్ ఉండేలాగా చూపించండి అని అడిగారు.
అవును, ఇప్పుడు షాప్లో చూస్తున్నారు కదండి ఎంత రష్గా ఉందో. పైతానీ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. వావ్ సేల్ అన్నమాట. 21st Jan నుంచి 31st Jan వరకు అన్ని వావ్ సేల్లో అయితే ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ ఇప్పుడు మన ఛానల్ కోసం అయితే పైతానీ శారీస్ జస్ట్ 1499 రూపీస్కి ఇస్తున్నాము.
పైతానీస్ బెటర్.
షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి.
యా, ఎందుకంటే ఈ చీరలు మామూలుగా తెలుసు కదా, 4500, 3500 నుంచి 5500కి ఉన్నటువంటి చీరలు.
సో చూడొచ్చు శారీస్ 3000, అవును 5000 వరకు ఉంటాయి.
అలాంటివి ఇప్పుడు వావ్ సెల్లో ఇదొక Wonder sale పైతానీస్ గురించి.
అవును,
ఏవైనా అంతే కదా.
any sari pick any sari just 1499 rupees మాత్రమే. ఇది వచ్చేసి మనకి గద్వాల్ పైతని. పైతనీలో ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చో అన్ని చేసేసాము, మీకు తెలుసు.
అంటే కంచి బార్డర్స్ అన్నీ, ఇంకా టిష్యూ పైతానీ.
బాందిని పైతని. సో ఇలా లెహెంగాస్కి అయితే the best అనమాట.
ఇవి ఇలా ఈక్వల్ బార్డర్ ఉంటాయండి. ఆల్రెడీ మనకి పాత వీడియోస్లో అంటే ప్రియాంక వీడియోస్లో కూడా మీకు ఆ ప్రైస్ తెలుస్తుంది, ఇప్పుడు ప్రైస్ ఏంటి అప్పుడు ప్రైస్ ఏంటి అని చెప్పేసి.
అవును
అండ్ ఈ సేల్ మాత్రం ఈ జనవరి 30 వరకే ఉంటుంది.
అవును, ఫ్లోరల్ పైతని. ఇవన్నీ కూడా మనకి పైతనీస్లో కలర్ కాంబినేషన్స్.
ఇంకొకటి కొన్నిట్లో 2-3 కలర్సే ఇక్కడ పెట్టారు, కానీ కలర్ చార్ట్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట.
ఆల్మోస్ట్ 20 కలర్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో అన్నీ కూడా జస్ట్ శాంపిల్ మాత్రమే. వీడియో లెంత్కి సరిపోనన్ని శారీస్ మాత్రమే ఇక్కడ పెట్టామండి. సో మీరు వస్తే డైరెక్ట్గా number of colour combinations, number of saris అయితే చూసుకోవచ్చు.
ఇప్పుడు కరెక్ట్గా వెడ్డింగ్ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్, చాలామంది పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేస్తుంటారు. ఆఫ్ శారీస్ వీటితో కనుక డిజైన్ చేయించుకుంటే ఎంత బాగుంటుందో చూడండి. అంతేకాకుండా అంటే అబ్బాయిలకు కూడా ఇవి మంచి కుర్తా పైజామా అట్లాంటివి డిజైన్ చేయించుకుంటున్నారు, చాలా బాగుంటుంది.
మన స్టోర్లో సూపర్ హిట్ కలర్.
అసలు ఇది పర్ మీటర్ ఈవెన్ 1200 1500 అలా ఉంది.
అవును అవును,
ఇప్పుడు ఒక చీర మనకి 1499లో వస్తుంది.
1499.
ఇంకెంత
ఇది వచ్చేసి మనకి ఇక్కత్ పైతని. పళ్ళు చూస్తున్నారు కదా ఎంత రిచ్గా ఉందో. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
అట్లా ఎంత బాగుంటుందో.
ప్రీమియం క్వాలిటీ. ఆఫర్స్ ఇవ్వడం నార్మలే, కానీ క్వాలిటీ శారీస్ ఆఫర్లో ఇస్తున్నామండి.
సేమ్ క్వాలిటీ మనకి ఇంత తక్కువ ప్రైస్లో ఇప్పటి వరకు నాకు తెలిసి vastravedhika start అయినప్పటి నుంచి ఇలాంటి సేల్ అయితే రాలేదు.
రాలేదు, ఫస్ట్ సేల్.
ఫస్ట్ టైం పైతనీలో వచ్చింది. ఇంకా అంటే రీసెంట్గా అయితే అన్ని కొత్త కొత్త క్యాటలాగ్స్ పైన ఇచ్చారు, వీటిపైన స్పెషల్లీ పైతానీస్ పైన అయితే ఇదే ఫస్ట్ టైం అండి.
అవును, ఇలా బ్లౌజెస్ ఇలా వస్తాయి ప్లెయిన్.
అండ్ ఆన్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ స్టోర్కి రావాలి అనుకున్నా కూడా కర్మన్ ఘాట్లో స్టోర్ అయితే ఉంటుందండి.
సో ఇది చూడొచ్చు, 6 lines Muniya border, super hit design అనమాట మన స్టోర్లో. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి చక్కగా ఇలా బెనారసీ స్టైల్లో వస్తుంది.
చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో. ఈవెన్ అసలు చాలా మంది చిన్న పాపలకి ఈ బ్లౌజ్తో ఫ్రాక్స్, లెహంగాస్ కూడా కుట్టించారు.
కుట్టిస్తారు. అది 1 మీటర్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 700 వరకు ఉంది. సో ఇవన్నీ కూడా మనకి సేల్లో ఉన్న ఐటమ్స్.
బ్లాక్ త్రిబుల్ మోనియా ఎక్సలెంట్ ఉందండి. ఓహో బ్లౌజ్ చూడు చాలా బాగుంది ప్రియాంక ఇది.
సో ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, 30th వరకు మాత్రమే సేల్ ఉంటుంది.
సేల్ ఉంటుంది. సేమ్ ఇందాక మనం చూసిన దాంట్లోనే ఇది మరో కలర్ అండి. బ్లౌజ్ అయితే ఇలా మల్టీపర్పస్ చాలా వాటికి యూజ్ అవుతుంది ఆ ఒక్క బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది కూడా సూపర్ హిట్ డిజైన్, మీకు తెలిసిందే. ఎంత అంటే పట్టులాగా ఉంటుంది క్లాత్ కూడా మనకి పట్టులాగా బాగుంటుందండి. ఆల్రెడీ కొన్న వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది కదా. సో అవే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బెస్ట్ ఆఫర్. ఇందులో కూడానా బ్లౌజెస్ చాలా బాగా ఇచ్చాడు కదా.
ఇవన్నీ కూడా బెనారసీ పైతనీ శారీస్ అండి. ఎప్పటికప్పుడు మీరు అడిగినట్టు పైతానీలో చేంజెస్ చేస్తూ తెచ్చిన మోడల్స్ ఇవన్నీ. ఇది వచ్చేసి జంగిల్ థీమ్ పైతని.
బాగుంది. ఆ కింద వైపు అంతా
ఇది వచ్చేసి మనకి బ్లౌజు చక్కగా ఇలా బూటీ కాన్సెప్ట్లో విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
బూటాతో ఇచ్చారు. కూడా కల్నేత పింక్ అండి, మంచి పట్టు కలర్ వచ్చేసింది పింక్లో కూడా.
చక్కగా లెహెంగాస్ కూడా ఎంత బాగుంటాయి.
లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇప్పుడు అనార్కలి ప్యాటర్న్స్ డ్రెస్సెస్ బాగా కుట్టించుకుంటున్నారు, అలా కూడా బాగుంటుందండి.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
అసలు ఆ బెస్ట్ ప్రైస్ ఆ 1499లో మనకు కావాల్సిన విధంగా ఫుల్ గేరా పెట్టించుకోవచ్చు. ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చింది చూసారా, ఇలా బాందినియా ఇది.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. బాందిని పైతని ఎక్కువగా మెన్స్కి ఇలా కుర్తాస్ అవి డిజైన్ చేయడానికి ఇది తీసుకుంటారు. ఫ్యాబ్రిక్లో ఎక్కువ అయిపోతుంది కాబట్టి వాళ్ళకైతే the best. Boutique వాళ్ళకి జస్ట్ 1499లో వస్తుంది.
అవును 1499. బొటిక్స్ వాళ్ళు వచ్చేసి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు ఇంకా బెస్ట్ అనమాట. ఎందుకంటే ఈ ప్రైస్ ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు అండ్ మళ్ళీ వస్తుందో రాదో కూడా డౌటే. చూడండి కల్నేతలో పీచ్ కలర్ చాలా బాగుంది. ఈ కలర్ కూడా పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందండి. ప్యారెట్ గ్రీన్,
ఫ్లోరల్లో బిగ్ బార్డర్లో లెహెంగాస్కి చాలా బాగా సెట్ అవుతుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ప్లెయిన్లోనే బూటీ కాన్సెప్ట్, చిన్న చిన్నగా బూటీస్ వస్తాయి with hand purpose border.
చిన్న చిన్న బూటాస్. చీరలాగా అనుకున్నా కూడా కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ ఏదైనా మనం సెట్ చేసుకోవచ్చండి. ఇది ఒక ప్యాటర్న్ కొంచెం సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి. మీరు ఫ్యాబ్రిక్ కూడా ఏదైనా చూడొచ్చు, ఇట్లా సాఫ్ట్ ఉంటుందండి, మెత్తగా బాగుంటుంది క్లాత్ అంతా. Wine colour and blouse plain ఇచ్చి బార్డర్ ఇచ్చారనుకుంటా దీంట్లో.
ప్లెయిన్ వస్తుంది. అంటే ఇది ఏంటంటే ఎక్స్క్లూజివ్ పెద్దవాళ్ళ కోసం, లైట్ వెయిట్ కడుతూ ఉంటారు కదా.
సో హాఫ్ శారీస్ కావాలనుకు అంటే ఆ ప్లాన్తో తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇలాంటి పెద్ద బార్డర్లో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి మనకి. డాలర్ బూటా ఫుల్ మనకి బార్డర్, బ్లౌజ్ ఇది
హ్యాండ్ పర్పస్ ఇది బార్డర్ వచ్చేస్తుంది.
బాటిల్ గ్రీన్ దాంట్లోనే చూడండి ఇట్లా మంచి రాయల్ బ్లూ. ఇది కూడా మనకి ఫ్లవర్ డిజైన్లో బార్డర్ అంతా ఇచ్చారు, ఫ్లవర్ బూటాని. బ్లౌజ్ ఇట్లా సింపుల్గా చిన్న బూటాస్తో ఇచ్చారు. మీకు ఏ చీర తీసుకున్నా 100% ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. సారీ, పైతానీస్లో ఈ పింక్ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది, ఎందుకంటే కల్నేతలో వస్తుంది.
అవును, కళ్ళనైతే వస్తుంది.
సో పేరు గుర్తులేదు కామెంట్ చేసిన వాళ్ళకి. పైతానీస్ అన్నీ కలిపి మంచి ఆఫర్ పెట్టమని చెప్పండి vastravedhika అని చెప్పారు. సో కరెక్ట్గా అనుకున్న విధంగానే వచ్చేసిందండి, అది కూడా సేల్.
సో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ offer.
And wow sale continue అవుతుంది మళ్ళీ దాంట్లోనే ఇది పైతానీస్ కోసం స్పెషల్ అనమాట.
అవును,
ఇది కూడా బాగుంది కదా కొత్త డిజైన్ ఇట్లా.
ఇది చూడండి, ఇది డీటెయిలింగ్ చూడొచ్చు, కంప్లీట్గా విలేజ్ కాన్సెప్ట్లో వస్తుంది ఇదంతా కూడా.
ఇదంతా వీవింగ్ ఉంటుందండి, ఎక్కడా ప్రింట్స్ అట్లా ఉండవు, రెప్లికాస్ ఏమి ఉండవు. ఎందుకంటే రెప్లికాస్ అవును అవును.
ఈ బ్లౌజ్ పీస్ సపరేట్గా 600 ఉంది కాస్ట్. మన దగ్గర కూడా ఉంది, ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు శారీనే 1499 అంటే బ్లౌజ్ ఆల్రెడీ ఎవరైతే పర్చేస్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ వస్తారు.
<laughs> ఈసారి చీర కొనుక్కుంటారు కదా. టిష్యూ ఇది బాగుంది,
టిష్యూ, సాఫ్ట్ టిష్యూ వస్తుంది. ఇదంతా కూడా మనకి డీటెయిల్ ప్రింట్స్ అయితే వస్తాయి.
డబుల్ బార్డర్, రెండు వైపులా ఈక్వల్ బార్డర్. ఇది కూడా చాలా హిట్ డిజైన్ అండి.
ఫ్లోరల్ పైతని
కొంచెం ఆ ప్యాటర్న్స్ మారుతున్నాయి కానీ ఇది చాలా బాగుంటుంది. బ్లౌజా
బ్లౌజ్ ఇలా వస్తుంది చక్కగా, Banarasi concept.
Contrast match, Red colour. ఇది కూడా మంచిగా మీడియం బార్డర్, రెండు వైపులా సేమ్ తీసేసుకున్నారు చూడండి. ప్రైస్ అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఇవన్నీ సేల్లోనే ఉన్నాయి కాబట్టి 1499. బాగుంది కదా.
కలర్ చాలా బాగుంది, కలర్ అయితే వస్తుంది.
కల్నేతిలో కొంచెం నెమలి పింఛం షేడ్ వచ్చేసి ప్యారెట్స్ బార్డర్లో ఎంత బాగుందో అసలు, ఎక్సలెంట్ అండి. అండ్ ఇది మనకి లెహంగా అప్పుడు కూడా ఈ పై బార్డర్ కూడా తీసేసి మళ్ళీ వేరే వాటికి చేస్తున్నారు అట్లా
సో కింద బార్డర్కి అవును అలా అయినా చేసుకోవచ్చు. ఇంకా పెద్ద బార్డర్ కావాలంటే ఈ బార్డర్ కూడా మనకి కింద అటాచ్ చేసుకోవచ్చు.
అటాచ్ చేసుకోవచ్చు.
అండ్ ఈ పళ్ళు అయితే చిన్నపిల్లలకి బ్లౌజ్ చేసేసేయచ్చు.
అట్లా కస్టమైజ్ చేసి ఎంత కాస్ట్కి 15,000 అట్లా సేల్ చేస్తున్నారు అట్లా.
అవును, మన దగ్గర బొటిక్స్ వాళ్ళు ఉన్నారు, బట్ కాకపోతే మనం ఆ పేర్లు చెప్పకూడదు. మంచిగా అసలు మా చీరేనా అన్నట్టు అనిపిస్తుంది వాళ్ళు డిజైన్ చేసిన తర్వాత.
అవును, అంటే లుక్ అంతా మారిపోతుంది కదా. ఇది కూడా డిఫరెంట్ కలర్, చాలా యూనిక్ కలర్ అండి.
బ్లౌజ్
చీర అంతా కూడా టోటల్గా ఇట్లా వచ్చేస్తుంది. పటోలా ప్యాటర్న్ పైతానీస్లో ఇవి ఎంత హాట్ సేలో ఇవి.
సూపర్ హిట్
నేవీ బ్లూకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇట్లా.
బ్లౌజ్.
చూడండి చీర అంతా ఎట్లా ఉంటుంది. లైట్ వెయిటే ఉంటాయండి, మరీ వెయిట్ ఏమి ఉండవు ఈ చీరలన్నీ.
సో కొత్త డిజైన్ టిష్యూలో అసలు ఒక రేంజ్లో సేల్ చేసామండి ఈ శారీస్ మనం.
ఇక్కడ కొత్త ప్యాటర్న్,
ప్రీమియం క్వాలిటీ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది.
పళ్ళు కూడా చూడొచ్చు. ఇది బ్లౌజ్ ఎంత బాగుంది కదా అసలు. ఇదైతే ఒక పట్టు చీర కూడా దీన్ని మ్యాచ్ చేయొచ్చు.
అవును, ఈ షైనింగ్ డిఫరెంట్ ఉంటుంది. సో ఈ
సో మిస్ అవ్వకండి అసలు. ఇది ఒక ప్యాటర్న్. ఇది కూడా చిన్న చిన్న బాందిని లాగా వీవింగ్ చేస్తూ ఒక ముగ్గు డిజైన్ ప్యాటర్న్ తీసుకున్నారండి. పిచ్వై డిజైన్స్ వీవింగ్ బార్డర్లో అంతా.
ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా
కృష్ణుడు ఉన్నాడు ఇక్కడ. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చినట్టున్నారు టూ సైడ్స్ ఇట్లా.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇప్పుడు దీంట్లో కలర్స్ ఏమైనా ఉంటాయి మనకి?
కలర్స్ అన్నీ ఉన్నాయి. నేను ఇప్పుడు అన్ని కలర్స్ పెడితే మనకి వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి.
అవునవును.
సో ఇవన్నీ కూడా మన ఓన్ మోనోపోలీ డిజైన్స్ అండి.
బ్లౌజ్ దీనికి కూడా బాగుంది. అంటే బాగున్న వాటికి అట్లా బ్లౌజెస్ అర్థమైంది. వైన్ కలర్కి పింక్ కలర్ అండి ఇది. Different shade, equal border, silver zari highlight అయింది ఇందులో.
అవును,
బ్లౌజ్ ఇది
ప్లెయిన్ హ్యాండ్ పర్పస్ ఇలా చక్కగా బార్డర్ వచ్చేస్తుంది.
రామా గ్రీన్ షేడ్ ఇలా ఉంది టోటల్గా. మునియా
కంప్లీట్ మునియా బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు మనకి అండ్ బ్లౌజ్ చక్కగా ఇలా కళ్ళనైతే షేడ్లో వచ్చేస్తుంది.
ఎట్లా
ఈ శారీస్ అయితే చాలా చాలా లైట్ వెయిట్. సో జస్ట్
డిఫరెంట్ కదా అసలు. ఈ కలర్ ఏదైనా చెప్పడానికి కూడా కరెక్ట్గా రావట్లే.
రాదు. అండ్ పళ్ళు కూడా డిఫరెంట్గా డిజైన్ చేసాం.
ఇది అబ్బాయిలో కూడా అట్లా కుట్టించినా బాగా సెట్ అయిపోతుంది కలర్.
అలా కావాలన్నా కూడా ఆ డిజైన్స్లో కూడా ఉన్నాయి. హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి, కంప్లీట్ విత్
బాగుంది కదా, బటర్ఫ్లైస్ లా కనబడుతున్నాయి ఆ ఫ్లవర్స్ అన్ని.
ఇందులో మంచి మంచి కలర్స్.
కలర్ చూడండి, చిన్న బార్డర్, అక్కడక్కడ ఒక ఫ్లవర్, అదేదో రంగోలీ వేసి కలర్లు పెట్టినట్టే ఉంది, అంత నీట్గా ఉంది. ప్యారెట్స్ అయితే ఇంకా మరి. ఇందులో కూడా బ్లౌజ్ హైలైట్ అండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
అసలు వీటిని చూస్తుంటే ఏ పట్టు చీరకి తగ్గదు ఇది, అంత బాగుంది లుక్.
అవును, అందుకే చెప్తున్నాను ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు, ఉన్నప్పుడైతే యూజ్ చేసుకోండి.
పింక్.
పెద్ద బార్డర్ ప్లెయినే వస్తుంది బ్లౌజెస్ వీటికి.
ఓకే, సేమ్ దాంట్లోనే మంచి గ్రీన్
వీటిలో అయితే ఆల్మోస్ట్ 15 కలర్స్ ఉన్నాయండి.
ఇందులో ఈ డిజైన్లో. అవును, ఎందుకంటే మీ దగ్గర ఎప్పుడు చూసినా ఏ డిజైన్ వచ్చినా ఎక్కువ కలర్స్ ఉంటాయి, 10+.
ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇట్లా మునియా బార్డర్లోనే కింద ఇట్లా బార్డర్స్ అయితే same length border.
మంచి special Pink,
ఇది వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ దీనికి ప్లెయినే వస్తుంది with hand purpose border.
Light weight, చాలా సాఫ్ట్ ఉండేటువంటి క్లాత్.
అందులోనే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా.
ప్రీమియం క్వాలిటీ పైతానీస్ అండి ఇవన్నీ కూడా. మీరు అంటే డైరెక్ట్గా వస్తే ఒక ఐడియా వస్తుంది క్లాత్ ఏంటి అనేది.
అవును,
ఎందుకంటే రెప్లికాస్ అసలు ఏమి ఉండవు వీటిల్లో ఇక్కడ.
ఇది వచ్చి టిష్యూ పైథానీ. ఇది కూడా బార్డర్ చూడొచ్చు, డిఫరెంట్గా వస్తుంది.
పళ్ళు
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్తో ఇలా చక్కగా ఇలా వస్తుంది.
ఇది ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్గానే ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి టిష్యూ అనగానే కొంచెం వేరే ఫీల్ అనుకుంటాం, కానీ
అవును, నించున్నట్టు ఉంటుందేమో అనుకుంటారేమో, అసలు అలా లేదు చూడొచ్చు.
మనం ఎలా కడితే అలా ఉంటుంది ఈ శారీ.
Light pink.
సరే, యాక్చువల్గా ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చాలా వండర్ అనిపించవచ్చు, ఎందుకంటే పైతానీలో ఇన్ని డిజైన్స్ అని
ఆ డిజైన్స్ వదిలేస్తే, ఎందుకంటే ఇలాంటి ఆఫర్ ఇంతకుముందు ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు, ఎప్పుడు ఇవ్వలేదు మనం.
చీర అంతా పికాక్సే అండి ఇందులో. పళ్ళు లోపల వైపు వచ్చినట్టుందా దీనికి?
అవును, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఇది. ఆ సాఫ్ట్ లైట్ వెయిట్ ఉండడం బాగా అనిపిస్తుంది, ఎందుకంటే రెప్లికాస్ నించున్నట్టు ఉంటాయి, క్లాత్ హార్డ్గా ఉంటుంది.
అవును,
ఇది బాగుంది ప్రియాంక.
ఇది బ్రైడల్ పైథానీ శారీ, మనం ఆ కాన్సెప్ట్లో చేపించాము. చూడొచ్చు, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా టిష్యూ వస్తుంది, సాఫ్ట్ టిష్యూ.
పట్టులో ఓన్లీ టిష్యూ పట్టు ప్లెయిన్ ఉంటుంది చూసావా, అది సెలబ్రిటీ లుక్.
అవును,
దానికి పైతని యాడ్ చేశారు, ఇంకా లుక్ అదిరిపోయిందండి. దీని బ్లౌజ్ ఎట్లా ఇచ్చారు, చాలా యూనిక్.
పైథానీ బార్డర్ కూడా డిఫరెంట్.
అది ట్రెడిషనల్ పైతని డిజైన్.
అవును, ఇది
ఎంత బాగుందో చూసారా, కరెక్ట్గా కుట్టించుకోవాలండి, ఇది ఎక్సలెంట్ ఉంటుంది. అందులో కలర్స్ ఉంటాయా? ఉన్నట్టుంది, ఇది సింగిల్ ఏమో అని.
అన్నిట్లో కలర్స్ జస్ట్ అన్నీ కూడా సింగిల్స్ నేను పెట్టి చూపిస్తున్నాను అంతే. బట్ ఇక్కడ స్టోర్లో చూస్తే మీరు ఆల్మోస్ట్ 1000 ప్లస్ శారీస్ 1499 ప్రైస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి.
Wine colour
All over Paithani,
super ఉంది. ఇది కూడా ఆల్ ఓవర్ పైతని, అంటే ఆల్ ఓవర్ ఇచ్చారు కాబట్టి plain blouse.
plain blouse,
Pink and ఆనంద బ్లూ కాంబినేషన్లో డిజైన్ చేశారండి.
ఇది వచ్చేసి పట్టు
అంటే కొంచెం కంచి స్టైల్లో డిజైన్ చేశారు ఇది.
blouse plain, hand purpose border.
చూసారా, నేవీ బ్లూ పెద్ద బార్డర్, పింక్ మ్యాచింగ్.
సో ఈ కలర్ అయితే సేమ్ బార్డర్, అందులో కలరు, ఇది పళ్ళు.
ఈ బార్డర్ వేరు కదా. అదే అదే అవునవును. మంచి golden tissue, violet colour combination blouse. సాఫ్ట్గా ఉంది, అంటే సింగిల్ లేయర్ పెట్టుకున్నా స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఎక్సలెంట్ ఉంటుంది చీర మాత్రం.
ఇంక ఈ శారీకి జ్యువెలరీ యాడ్ చేస్తే అసలు
పింక్ అండ్ గ్రీన్ అండి. ఇందాక పింక్ అండ్ బ్లూ చూసాము, ఇది గ్రీన్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్లో. అసలు వీడియో పర్పసే చూపిస్తూ ఉంటే ఇన్ని డిజైన్స్ అనిపిస్తుంది. మీ స్టోర్కి వస్తే ఇందులో మొత్తం పైతానీ సముద్రమే కనబడుతుంది మీకు.
ఇది కూడా మనకి lehengas purpose super hit design ఇలా వస్తుంది.
బాగుంది కలర్, బాటిల్ గ్రీన్ డాలర్ బూటాతో సేమ్ డిజైన్లో మెరూన్.
మీరు సో పళ్ళు ప్రతిదానికి ఇలా వచ్చేస్తుంది.
చూడండి ఎట్లా ప్యారెట్ గ్రీన్ డిజైన్ సేమ్ అండి. ఇప్పుడు కలర్స్ చూస్తున్నాం వీటిల్లో.
కలర్స్.
మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చండి, చీరలు, లెహంగాలు, హాఫ్ శారీస్, డ్రెస్సెస్. సో ఇద్దరికి, లేడీస్కి, జెంట్స్కి, పిల్లలకి అందరికీ యూజ్ చేయొచ్చు. సేల్ ఆల్రెడీ స్టార్ట్ అయింది మనకి 23rd నుంచి సేల్ స్టార్ట్ అయింది.
అవును, 23rd నుంచి 30th వరకు ఉంటుంది. పేస్టల్ పైతానీస్, పేస్టల్లో చాలా తక్కువ ఉంటాయి పైతానీస్ కలెక్షన్ మీకు. బట్ ఇప్పుడు మనకి ఆఫర్లో అవి కూడా పెట్టాం.
ఒక డిఫరెంట్ బార్డర్ చూడొచ్చు మీరు.
సో పళ్ళు ఇలా వచ్చేస్తుంది. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్.
హ్యాండ్ పర్పస్ బాగుంది. ఈ శారీ చూడొచ్చు ఎంత బాగుందో. అండ్ దీని పళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఇలా వచ్చేస్తుంది.
బాగుంది.
అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్తో విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
టిష్యూ పైతానీలోనే, అంటే గోల్డెన్ టిష్యూ వాటిల్లో ఇది బార్డర్ గ్రీన్. ఇందులో చూసారు కదా, బ్లౌజ్ బాగుంటుంది ఇందులో ఈక్వల్ బార్డర్తో, అంటే కొంచెం సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళ కోసం. ఆల్ ఓవర్ పటోలా కాకుండా మనకి బార్డర్లో స్పెషల్ అండి. ఈ డిజైన్ కూడా చాలా హిట్ ప్యాటర్నే.
ఇది వచ్చి మనకి పాన్ పటోలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ మనకి చక్కగా ఇలా వస్తుంది.
Red green
ikat Paithani complete sari ఇక్కత్లో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
పళ్ళు, బ్లౌజ్ ఇట్లా సెల్ఫ్ ఇచ్చారు. ఇది అంటే కాంట్రాస్ట్ ఇచ్చేసి సెల్ఫ్ బూటాస్ ఇచ్చారు. ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
లెహెంగాస్కి చాలా బాగుంటుంది ఇది, ఎందుకంటే ఆల్ ఓవర్ బూటా వస్తుంది.
అది కూడా గ్యాప్ బార్డర్ లాగా డిజైన్ చేశారు ఇక్కడ. ఈ ఏ చీర అయినా కూడా మనకి ఇప్పుడు పైతానీస్లో 1499 రూపీస్ అండి.
ఇవన్నీ ఆఫర్ శారీస్. మీకు 5000 రేంజ్ కూడా ఉన్నాయి, అవి కూడా సపరేట్గా ఉంటుంది. బట్ ఇప్పుడు నేను చూపించేవి ఏమన్నా కూడా జస్ట్ 1499.
ఇలా చూడండి, equal border, Muniya border, equal border. ఈ డిజైన్ కదా ఇందాక ఆనంద బ్లూలో వచ్చింది, బాగుంది అనుకున్నాం.
అవును,
అంటే సింపుల్గా కొత్తగా చిన్న చిన్న ఫ్లవర్స్ అట్లా ఇచ్చేసి నీట్గా ఉంది. ట్రెడిషనల్ పైతని బార్డర్స్తో ఉన్నటువంటి చీర అండి. ఇది కూడా కల్నేతలో ఉంది,
దీని పళ్ళు కూడా బాగుంటుంది.
చూపిద్దామా?
పళ్ళు ఇలా చక్కగా వస్తుంది.
ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా చూపిద్దాం అట్లాగే. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. మన స్టోర్లో సూపర్ హిట్ డిజైన్ ఇది, ఫిష్ కట్ శారీస్ అని చెప్పి వీటి మీద కూడా సేల్ పెట్టేసాము. జస్ట్ 1499.
ఇప్పుడు ప్రజెంట్ బార్డర్లో అన్ని ఆ ఫిష్లు వచ్చాయండి, అందుకని fish cut design model అట.
ఇది fish బ్లౌజ్ ఇలా వచ్చేసింది ప్లెయిన్లో.
ఇది అండర్ వాటర్లో ఉన్న సేమ్ అట్లనే ఉంది.
అక్వేరియం.
పైతనిలో తీసుకొచ్చారు. Bottle green
ఇంతకుముందు చూసిన డిజైన్లోనే ఇది ఒక కలర్.
ఇక్కడ బాగుంది చూడండి. సిల్వర్ జరీ కూడా యాంటిక్లో ఇచ్చారు. ఇది బాగుంది కదా అట్లా పళ్ళు.
ఇది పళ్ళు హైలైట్,
Blouse plain?
plain hand purpose border వస్తుంది.
ఇది ఆల్ ఓవర్లో ఏదో డిజైన్ అండి.
పిచ్వై స్టైల్లో వస్తుంది,
బార్డర్ కూడా మెత్తగా ఉంది, ఇది బాగుంది.
చాలా సాఫ్ట్ వస్తుంది ఇది. అండ్ పళ్ళు మనకి ఇలా చక్కగా.
పళ్ళు కూడా బాగుంది, కలర్ఫుల్గా పెద్దదిగా. చూసారా, హైలైట్ అసలు. కానీ కరెక్ట్గా మ్యారేజ్ సీజన్కి యూజ్ అయ్యే విధంగా సేల్ స్టార్ట్ అయింది మీ దగ్గర.
సో చూపిస్తుంటేనే చేతులు నొప్పి వచ్చేస్తున్నాయండి అసలు.
క్యాటలాగ్ మామూలుగా చూస్తే కొన్ని ఉన్నాయేమో అనిపించింది, ఒక్కొక్కటి తీస్తుంటే అది నిజంగా అక్షయ పాత్రలాగా అయిపోయింది ఇక్కడ.
సో మీరు చూస్తే వచ్చే స్టోర్కి వందల డిజైన్స్ అయితే ఉన్నాయి.
సో ఆన్లైన్ తీసుకోవాలి అనుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇది
సో ఇది ఇంతకుముందు చూపించాం కదా.
గ్రాండ్గా ఉంది కదా,
సో పళ్ళు ఇలా వచ్చేస్తుంది చక్కగా.
సేమ్ ఒక పట్టు చీర కట్టుకున్న లుక్కే ఉంది ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
Blouse highlight.
So ఇదొక డిజైన్, కతాన్ బెనారసి
ఇది మంచి రాయల్ బ్లూ అండి. దీంట్లో రెడ్ చిన్న చిన్న గ్యాప్ బోర్డర్ ఇచ్చి చిన్న పికాక్స్ ఇచ్చారు. ఒకసారి పళ్ళు చూపిద్దాం. బాగుంది కలర్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఆహా, ఇట్లా
హ్యాండ్ పర్పస్ బార్డర్.
హ్యాండ్ పర్పస్ ఇవి పెట్టించుకోవచ్చా, బాడీ పార్ట్ అంతా ఇది పెట్టచ్చు.
సో ఇది వచ్చేసి గద్వాల్ పైతని.
ఓకే, గద్వాల్ పైతని.
ఇది మనకి చాలా లైట్ వెయిట్. సో ఇలా డిజైన్ కూడా డిఫరెంట్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చి అంటే బార్డర్ ఎట్లాగో ఉంటుంది.
ప్లెయిన్ హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. అందులోనే ఇది ఒక different colour.
Dark wine colour అండి, బాగుంది కలర్ కాంబినేషన్.
సో ఇది వచ్చేసి బాందిని పైతని, 6 లైన్స్ మునియా బార్డర్తో వస్తుంది. ఇది పళ్ళు హైలైట్ చూడొచ్చు.
ఇట్లా సాఫ్ట్గా ఉండేసరికి కంఫర్ట్, మనం కట్టుకున్నా కూడా హాయిగా ఉండొచ్చు.
సో అందులోనే కలర్ కాంబినేషన్స్.
ఇలా ఉండదు చూడండి. పళ్ళు చూసేసరికి అంటే మెయిన్ అట్రాక్షన్ అంతా ఇందులో పళ్ళు బార్డర్సే.
ఇదంతా కూడా వీవింగ్. ఈ డాట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం వీవింగ్ కాన్సెప్ట్.
టోటల్ వీవింగే ఉంటుందండి. చెప్పాను కదా, చిన్నగా ఏ పార్ట్ అయినా కూడా ప్రింట్ అనేది అస్సలు లేదు. టోటల్ వీవింగ్, చీర అంతా వీవింగ్లోనే. కలర్ కూడా బాగుంది. చూసినా కొద్దీ ఒకదాని మించి ఒకటి డిజైన్స్ వస్తూనే ఉన్నాయి. కలర్ బాగుంది కదా, కొత్తగా యాడ్ అయిందా అంటే ట్రెండ్ కదా మనకి ఆరెంజ్ అనేది చాలా బాగుంది చూసారా.
అవును, ఆరెంజ్.
సో ఇట్లా కలర్ చాయిస్ కానీ చాలా డిజైన్స్ అన్నీ ఉన్నాయి, కానీ కొన్నే ఇక్కడ వీడియో పర్పస్ తీసి పెట్టాము. ఇంకా ప్రియాంక చెప్పు,
మాకు అటు ఇన్ని చీరలు అయినాయి, ఇటు ఇన్ని, ఇటు ఇన్ని, మీకు కనపడకుండా స్టోర్ రూమ్లో ఉన్నాయి.
ఎన్ని చీరలు అయినాయి ఇందాక ఇక్కడ తీసుకుపోయిన అటు.
మొత్తం శారీస్ అయితే ఫుల్ రెడీగా ఉన్నాయండి స్టాక్తో. ఇంకా మీరు యూటిలైజ్ చేసుకోవడమే ఉంది.
అవును, మీరు ఎంత తొందరగా వస్తే అంత మంచిది. ఆన్లైన్ అయినా సరే తొందరగా పిక్ చేసుకోవచ్చు. అంటే ఎవరు ఫస్ట్ చూస్తే ఎవరు ఫస్ట్ వస్తే డిజైన్స్ నచ్చినవి ఎక్కువ తీసుకోవడానికి అయితే ఉంటుంది.
అవును, స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. చాలా
అంటే ఓన్లీ పైతనీసే కాదు కదా, ఆల్రెడీ వావ్ సేల్లో చాలా రకాల వెరైటీస్ పెట్టారు. మళ్ళీ ఇంకా రోజు కొత్త డిజైన్స్ వస్తూనే ఉన్నాయి. సో మీకు పెట్టుబడి దగ్గర నుంచి తీసుకోవచ్చు చీరలు ఇక్కడికి వచ్చేస్తే. 5000 6000 రేంజ్లో కూడా. అంటే
డే 1 నుంచి మనం ఇదే చెప్తున్నాము. మన స్టోర్ రేంజ్ 500 నుంచి 5000 లాస్ట్. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, కంప్లీట్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఉంటాయి.
అండ్ చాలామంది ప్రజెంట్ కూడా పెళ్ళిళ్ళ షాపింగ్ కోసం ఈరోజు మంచి రోజు అని చెప్పేసి ఒక్క చీర అయినా ఇక్కడ నుంచి కొనాలి అని చెప్పేసి ఇందాక కస్టమర్స్ కూడా వచ్చారు. షూట్ అందుకే కొంచెం బ్రేక్ అయింది అలా. ఎందుకంటే మంచి ఆఫర్స్ పెడుతూనే ఉంటారు చాలామంది, కానీ బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం అనేది, ప్రొవైడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. Vastravedhika ముందు నుంచి అలాగే కంటిన్యూ చేస్తూ వస్తున్నారు కాబట్టి ఇన్ని రోజుల నుంచి మీ ఆదరణ అలా పొందుతూనే ఉన్నారు. అండ్ ఇక ముందు కూడా ఇట్లాగే సపోర్ట్ ఇవ్వాలి మీరందరూ కూడా. Thank you so much Priyanka.
Thank you madam.
ఎందుకంటే నేను నీకు ఇంకా చెప్పలేదు అది, ఆ కామెంట్ విషయం నేను నీకు ఇంకా చెప్పలేదు. అప్పుడు సడన్గా నువ్వు పైతానీ సేల్లో పెడదాము అన్నప్పుడే అది నాకు గుర్తొచ్చింది, కామెంట్ కూడా వచ్చింది అని చెప్పి.
అవును అవును. సో
సో అలా కనెక్ట్ అయింది అనమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? అండ్ ఫస్ట్ అయితే వచ్చేసేయండి, అండ్ ఎలా అనిపించింది అదంతా కామెంట్లో షేర్ చేసేసి. Thank you so much for watching.